మొన్నొచ్చిన పెళ్ళం కోసం మమ్మల్ని ఎదిరిస్తావేంట్రా? నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళ కోసం మమ్మల్ని తిడతావేంట్రా? నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళం కోసం అబద్ధాలు ఆడతావేంట్రా? నిన్నగాక మొన్నొచ్చిన పెళ్ళాన్ని సపోర్ట్ చేస్తావేంట్రా? నిన్నగాక మొన్నొచ్చి, నిన్నగాక మొన్నొచ్చి, నిన్నగాక మొన్నొచ్చి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ డైలాగు సుర్రని మండిపోతుందండి బాబు. ఎవరైనా అలా రాకపోతే డైరెక్ట్ పుట్టగానే అత్తగారింట్లో వెళ్తారా అండి? ఆవిడ గారు అలాగే వచ్చారేమో మరి, మైండ్ మోకాల్లో ఉందేమో, ఓసారి చెక్ చేయించుకోండి అత్తగారు. అదేంటో మరి పెళ్లి కాగానే పనులల్లో దుంకమ్మాయి అని చెప్తారు. అప్పుడు అనండి కోడళ్ళు, నేను నిన్నగాక మొన్నొచ్చాను అత్తగారు, నాకేం పని చేతనవుతుంది అనండి. అలా వెంటనే బజార్లో ఇక రోడ్లపైన ముచ్చట్లు. అప్పుడు అత్తగారు నా గురించి ఏం తెలుసాను, నేను నిన్నగాక మొన్నొచ్చాను, నా గురించి మీకు ఏం తెలుసు అని చెప్తున్నారు అందరికీ. పిడక పిడక ముఖాన పడినట్టు ఉంటుందండి బాబు. అసలే కోడళ్ళు నోట్లో నాలుక లేదు, పెద్దలంటే గౌరవం అభిమానం.